గడిచిన ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన పథకాలతో పాటు రానున్న 4 ఏళ్లలో చేపట్టనున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలను ప్రజలకు వివరించి వారిలో భరోసా కల్పించనున్నట్లు పలువురు ప్రజా ప్రతినిధులు స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అట్టహాసంగా ప్రారంభమైంది. బుధవారం స్థానిక 50వ డివిజన్లో చేపట్టిన ఈ కార్యక్రమంలో Eluru MP Putta Mahesh Kumar, AP APCOB chairman Ganni Veeranjaneyulu, MLA Badeti Chanti, mayor Sheikh Noorjahan, APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu పాల్గొన్నారు. తొలుత టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డివిజన్లోని ఇంటింటికి వెళ్లి ప్రజల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు గడిచిన ఏడాది కాలంలో అమలు చేసిన సంక్షేమ మేళ్లను వివరించిన ప్రజా ప్రతినిధులు దానికి సంబంధించిన కరపత్రాలను అందజేశారు. అలాగే వృద్ధులను ఆప్యాయంగా పలకరించారు. అడుగడుగునా ప్రజలు ప్రజా ప్రతినిధులకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా Eluru MP Putta Mahesh Kumar, AP APCOB chairman Ganni Veeranjaneyulu, MLA Badeti Chanti, mayor Sheikh Noorjahan, APSRTC Vijayawada zone 2 chairman Reddy అప్పలనాయుడులు మాట్లాడుతూ కేవలం ఏడాది కాలంలోనే ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతోందని అన్నారు. రానున్న 4 ఏళ్లలో మరిన్ని మేళ్లను ప్రజలకు చేకూర్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తోందని వారు స్పష్టం చేశారు. కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు వలి, ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru AMC chairman Mamillapalli Parthasarathy, కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారు. అమ్మ వచ్చిన తర్వాత పొలాలందరికీ కూడా ఇంకొక నెల 15 రోజుల్లో మొత్తం ఏది 20 పడిందా? వైట్ రేషన్ కార్డు రేషన్ సక్రమంగా వస్తుందా? అన్ని బాగుందా? ఇది వరకు బాగుందా? ఇప్పుడు బాగుందా? అందరూ కూడా అడగటానికి వచ్చాం. మా పూలు ఏమాకండి. మీరు మీకేం వస్తున్నాయి? పథకాలు ఏం వస్తున్నాయి? దాని గురించి అని పడాల అంటే దాని మీద నిర్ణయం తీసుకోప్పుడు బాగుందా? అందరికీ కూడా నమస్కారం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా మరి తొలి అడుగు అని చెప్పి ఏదైతే కార్యక్రమం పెట్టారో ఇవాళ ఏలూరు నియోజకవర్గం 50 డివిజన్లో మేము కూడా ఏమి చేసాం, ఏమి చేయలేకపోయాం, ఏమి చేస్తాం అనేది కూడా వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. మొట్టమొదటి సంవత్సరమే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏదైతే చేసిందో ఒక్క సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అవన్నీ చేసిందని చెప్పి మేమందరం కూడా గర్వకారణంగా చెప్పుకోగలుగుతాం. 3 సంవత్సరాల పాటు తిరగలేని పరిస్థితుల్లో ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత డెఫినెట్గా మేము అన్ని పనులు చేయగలని తిరుగుతున్నందుకు మేము కూడా ఆవిడని అభినందిస్తున్నాం. తప్పనిసరిగా ప్రతి డివిజన్లో కూడా కార్యకర్తలు, కేడర్ అందరూ తిరగాలి. ఇప్పుడు ఒక తల్లి అడిగింది పెన్షన్ గురించి, లిస్టు చూసి చెప్పాం, ఆవిడకి ఎప్పుడు వస్తుందో డేట్ చెప్పాం, ఆవిడకి శాంక్షన్ అయ్యి ఉంది. ప్రతి విషయంలో కూడా ఏదున్నా సరే ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మరి ఆర్థిక విధ్వంసం చేసింది కాబట్టి ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు చూసా లేట్ అవుతున్నాయి తప్పితే తప్పనిసరిగా రెండో సంవత్సరం కంప్లీట్ అయ్యేసరికి ప్రజలకి ఈ ఇబ్బంది అనేది లేకుండా చేసే బాధ్యతను మేమందరం కూడా తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఇవాళ 1 ఇయర్ కూటమి పాలనలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అలాగే చాలా వరకు స్కీమ్స్ కూడా సూపర్ 6 స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, అన్నీ కూడా మన ఎన్డీఏ కూటమి చేసిన పనులన్నీ కూడా జనాలకి వివరించడానికి, అలాగే ఇవాళ ప్రతి ఇంటికి వాళ్ళకి ప్రజలు మా దగ్గరికి వచ్చి సమస్యలు అడగకుండా మేమే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంది, ఏమేం పనులు వచ్చాయి, వాళ్ళకి మేము ఇచ్చిన సూపర్ 6లలో అన్నీ వస్తున్నాయా లేవా, ఇంకా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకుంది, ఇంకా రావాల్సిన రోజుల్లో ఆ పరిష్కారాలు అన్నీ కూడా చేయడానికి ఇదొక వేదిక కింద అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుంది. ఇవాళ ఎన్డీఏ కూటమిలో అందరికీ కూడా ఈ వేదిక ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి, ఇంకా 4 ఏళ్ళలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి మనమే అడగాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ సీఎం గారు చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ముందు తీసుకుని వెళ్తున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే అందరు నాయకులు, ఇన్ఛార్జ్ గన్ని వీరాంజనేయులు గారు అందరు కూడా ముందు తీసుకొని వెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ని అందరు కూడా కలిపి సక్సెస్ఫుల్ చేయాలని అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. 1 అంటే ఒక సంవత్సరం పూర్తయింది. 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరం పరిపాలన, గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలన అంతా కూడా ప్రజలందరికీ కూడా వివరించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలియజేసుకుంటూ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలాగే ఇంకేమన్నా మైక్రో లెవెల్లో సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఎవరైతే మరి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో యాత్ర జరుగుతూ ఉందో ఈ యొక్క యాత్రలు ఎవరైనా సరే మరి అడిగిన ప్రశ్న ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడమే కాకుండా వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళకు కూడా ఒక నిర్దిష్ట కాలపరిమితి, మీ సమస్య ఇది, మా జవాబు ఇది, ఇన్ని రోజుల్లో మీరు చెప్పినటువంటి సమస్యను మేము పూర్తి చేస్తామని ఒక పకడ్బందీ వ్యవహారంతో మరి వాళ్ళకి వాళ్ళ చెప్పిన కార్యక్రమాన్ని కానీ వాళ్ళ సమస్యను కానీ పరిష్కరించడానికి చేసే ప్రయత్నం, ఈ ప్రయత్నం ఒక మంచి ప్రయత్నం అని, అలాగే ప్రజలు కూడా ఎవరైనా ఎక్కడైనా వాళ్ళ సమస్యలు ఉంటే వాళ్ళు కూడా ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఎవరైతే కూటమి కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తే మీ సమస్యల పరిష్కారానికి మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తామంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క ఒక సంవత్సరం పరిపాలన అర్థం చేసుకోవడమే కాకుండా ఇంకా ఏమైనా మీరు సహాయ సహకారాలు సలహాలు ఇవ్వాలనుకుంటే అవి కూడా ఇవ్వాలని చెప్పి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏదైతే ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ సుపరిపాలనని మరి తెలియజేసే విధంగా మరి ప్రతి ఒక్కరం కూడా పాల్గొనడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున మా 50వ డివిజన్లో మరి తొలి రోజు మరి స్వర్గీయ ఎన్టీఆర్ గారికి మరి పూలమాలలు వేసి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు, అలాగే ఆప్కా చైర్మన్ గారు గన్ని వీరాంజనేయులు గారు, కూటమి ప్రభుత్వ నాయకులు, అలాగే రెడ్డప్పల నాయుడు గారు, ఇక్కడ ఇచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, మరి పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాము. ఇవన్నీ కూడా మరి ప్రజలకి తెలియజేసే విధంగా ఈ నెల రోజుల పాటు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
తక్కువ కాలంలోనే సూపర్ 6లో కార్యక్రమాలు కానీ, చెప్పని కార్యక్రమాలు కానీ, మరి పెన్షన్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, మరి ఇసుక విధానంలో కావచ్చు, నిర్మాణ రంగంలో కావచ్చు, అన్నీ కూడా ఈ రోజున తల్లికి వందనం కార్యక్రమంలో మరి పడినటువంటి విధానాలు కానీ ఇవన్నీ కూడా ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. మంచి ప్రభుత్వం ఉంది. ఈ యొక్క కూటమిలో అందరికి కూడా మేలు జరుగుతూ ఉంది. మేము కూడా చాలా ఆనందంగా ఉన్నాం అని చెప్పి చెప్తున్నప్పుడు మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా అడుగుతూ ఉన్నారు, ఎందుకంటే మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఏమైనా ఇంకా ప్రభుత్వం ఏమైనా ఇంకా విధానాలు మార్చి చెప్పాలని అడిగినప్పుడు ఇప్పటికి ఇది కొనసాగుతున్నటువంటి పద్ధతులు బాగున్నాయి. రేషన్ కూడా మరి ఇంటింటికి కాకుండా దుకాణం ఏదైతే రేషన్ డిపోకి వెళ్ళి తెచ్చుకున్నటువంటి విధానం కూడా చాలా బాగుంది అని ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. మరి ఈ యొక్క సంవత్సర కాలంలో ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఇంకా 4 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రం గణనీయమైనటువంటి అభివృద్ధి చెందుద్ది. అభివృద్ధి, సంక్షేమం, మౌలిక వసతుల కల్పనలో ఈ ప్రభుత్వం నిమగ్నం అయి ఉందనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన బట్టి మాకు కూడా అనిపించింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఇదే విధానాన్ని కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా సమిష్టిగా ప్రజల సంక్షేమం వైపు అందరం కూడా అడుగులేస్తామని చెప్పి తెలియజేస్తాం.